హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము మీకు క్విక్ అండ్ ఈజీ ఆలు బఠానీ పలావ్ని చేసి చూపిస్తున్నాము. చాలా ఈజీ రెసిపీ ఇది. మంచి స్పైసీ నాన్ వెజ్ కర్రీ చేసుకున్న రోజున the best combination అవుతుంది. లేదా మార్నింగ్ టైంలో త్వరగా టేస్టీగా అయిపోయే రెసిపీ ఏదైనా చేసుకోవాలనుకుంటే దీన్ని ట్రై చేయండి. మామూలుగా ఉండదు టేస్ట్, అదిరిపోతుంది. ఈవెన్ లంచ్ బాక్స్లోకైనా సరే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ తినే ఫ్రైడ్ రైస్లు, ఫ్లేవర్డ్ రైస్లు కాకుండా ఇలా కొత్తగా, భిన్నంగా, రుచిగా తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ ఇది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. The best రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టి అందులో పావు కప్పు ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆ హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, జాపత్రి, మిరియాలు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా వీటన్నిటిని ఆయిల్లో వేసి కాస్తలా ఫ్రై చేసుకొని వీటిల్లోనే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే కొద్దీ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాయి చూడండి. ఇప్పుడు ఇందులో ఒక ఆలూని ఇలా ఈ సైజ్ పీసెస్ కింద కట్ చేసేసుకొని వేసుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి.
వీటితో పాటు ఇలా పొడవుగా కట్ చేసుకున్న టమాటోస్,
నాలుగు ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని టమాటోస్ మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలకి టమాటోస్ మెత్తగా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మేమైతే ఫ్రోజన్ బఠానీ వేస్తున్నాము కనుక ఇలా టమాటోస్ కుక్ అయ్యాక యాడ్ చేసాము. అదే మీరు కనుక ఫ్రెష్గా మార్కెట్ నుంచి తెచ్చినవి వేసుకునేటట్లయితే ఆలుతో పాటే యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. దీంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ పెరుగు కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయ్యి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత దీంట్లో మూడు కప్స్ వాటర్ యాడ్ చేసుకొని అలాగే పావు స్పూన్ జాపత్రి పౌడర్, నాలుగైదు పచ్చిమిర్చి స్లైసెస్ వేసి హై ఫ్లేమ్లో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఈ స్టేజ్లో వాటర్ బాయిల్ అవుతూ ఉండగా దీంట్లోనే ముందుగా వాష్ చేసి నానబెట్టుకున్న రెండు గ్లాసుల బాస్మతి రైస్ యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలకి మూత తీసి చూస్తే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ రైస్ పైన త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా నెయ్యి స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఈ నెయ్యి ఫ్లేవర్తో పలావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇంకా ఇప్పుడు ఏదైనా మూతని ఇలా క్లాత్తో చుట్టేసి మూత పెట్టి ఏదైనా వైట్గా ఉన్న వస్తువుని పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి. ఇలా క్లాత్తో కవర్ చేసి పెట్టుకోవడం వల్ల ఆవిరి నీళ్ళు అనేది రైస్ మీద పడకుండా రైస్ పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాం. ఇంకా ఓపెన్ చేసి చూద్దాం. గుమగుమలాడే వాసనతో పలావ్ అదిరిపోయింది. ఇంకా ఈ టేస్టీ అండ్ యమ్మీ పలావ్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసి ఆస్వాదిద్దాం. అసలు దమ్ చేసేటప్పుడే స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఆ స్మెల్కే నోరు ఊరిపోతుందన్నమాట, అంత టేస్టీగా ఉంది. ఓసారి మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రుచికరమైన ఆలు బఠానీ పలావ్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, చిత్రమైన చీర కట్టి షికారుకెళ్ళిందో చిన్నది, పూసిన వారింటికే కానీ కాసిన వారింటికి పోనే పోదు. ఎవరా చిన్నది? సీతాకోక చిలుక అంటే బటర్ఫ్లై.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.